సావధాన శ్రీ ఉమామహేశ్వరయో సావధానపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ
అందరికీ ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరు నా నమస్కారం అండి. ఈ కళ్యాణ వేడుక చూడాలంటే ఎంతో మహాభాగ్యం చేసుకొని ఉండాలి. సో చివరి వరకు ఈ కళ్యాణ వేడుకను చూడండి. ఇంకొక విషయం ఏమిటంటే ఆ శివుని వృత్తాంతం గురించి, శివ పార్వతుల కళ్యాణము జరుగుటకి గల కారణాలు, ఇంకా ఎన్నో మహత్తర గొప్ప విశేషాలు ఈ కళ్యాణ వేడుకలో పూజారి గారు చెప్పటం జరిగింది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో ఎక్కువ ఉంది అనుకోకుండా మొత్తం చివరి వరకు చూడండి. కళ్యాణ వేడుక మన కన్నులారా చూసేంత భాగ్యం ఈ వీడియోలో కల్పించటం జరిగింది. హర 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 నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర.
కార్యేషు విఘ్నస్తస్య జాయతే.
అదేవసా సిద్ధ్యర్థం వదునో విశ్వమేరతే సర్వవిఘ్నస్తే తస్మై గణాధి పతయే నమః. కళ్ళకద్దుకొని స్వామి దగ్గర పెట్టండి.
శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
పాదారంభయోః
మహాదేవ. మంగళం వినాశనే లక్ష సూత్రాయ కంకణం కరోమ దాంపత్య అభివృద్ధి కంకణం దక్షిణ హస్తే నవ సూత్రాంచ కంకణం. ఓం పతయే హర హర మహాదేవ హర హర మహాదేవ. అస్య పత్ర శుభమంగళం వినాశనే లక్ష సూత్రాయ కంకణం కరోమ దాంపత్య అభివృద్ధి కంకణం దక్షిణ హస్తే నవ సూత్రాంచ కంకణాబల సిద్ధి వస్తు.
అలా కాదండి, చర్చలు ఏమైనా జరుగుతున్నాయా ఏంటండి?
జరుగుతుంది అన్ని ఈ సందేహాలన్నీ వెళ్ళబుచ్చేలోపు
మీ రాజుగారు అదే మీ రాజుగారు అడుగుతున్నారా, మీరు అడుగుతున్నారా? నా అన్నీ కూడా
వస్తారండి, రాజుగారు వస్తారు. ఈ లోపల వివరంగా
అంటే అమ్మాయి మీద కూర్చున్నారు ఎవరు రెండు ప్రశ్నలు అడుగుతున్నారా?
ఎవరి గురించి అన్ని వివరాలు తెలుసుకొని
అలాగే ఫస్ట్ బస్ వస్తుందని చెప్పి అంటే అంటే ట్రాఫిక్ కూడా చేయించాం, ట్రాఫిక్ ఆపి ట్రాఫిక్ చేయించాం. ఇప్పుడు ఫస్ట్ బస్సు కూడా బయలుదేరింది. మరి
ప్రజల తరపున మీరందరూ వచ్చారండి, అందరూ తెలుసుకోవాలని అనుకుంటున్నారు ఈ శివయ్య గురించి.
వివరంగా
పరమేశ్వరుడు లింగరూపం దాల్చిన యొక్క చరిత్ర బోధిస్తున్నాము. పూర్వము శౌనకాది మహర్షులు సుధుడు మహాముని వారు కలిసి యజ్ఞం చేస్తారు. యజ్ఞం చేయగా యజ్ఞ ఫలాన్ని త్రిమూర్తుల్లో సత్వగుణం ఉన్నటువంటి వారికి ఇవ్వాలని సంకల్పించుకుంటారు. ఆ త్రిమూర్తులు మొత్తం మీద కూడా సత్వగుణం ఉన్న వారు ఎవరా అని వారికి ఇవ్వాలి అంటే వారికి సమర్థులు ఎవరని భూమహర్షి పిలుస్తారు. భూమహర్షి అనగా ఆయనకి మూడు కళ్ళు ఉంటాయి, అరికాలులో కూడా ఒక కన్ను ఉంటుంది. ఆ విధంగా మూడు నేత్రాలతో ఉంటారు కనుక భృగు మహర్షిని పిలిచి ఆ భృగు మహర్షిని సత్య యొక్క త్రిమూర్తుల్లో ఎవరైతే సత్వగుణంతో ఉన్నారో వారికి యజ్ఞ ఫలాన్ని ఇమ్మని వారందరూ కూడా కోరగా భృగు మహర్షి ముందుగా బ్రహ్మలోకానికి వెళ్తారు. బ్రహ్మలోకానికి వెళ్ళగా బ్రహ్మ సరస్వతులు కూడా తపస్సు చేసుకుంటూ ఉంటారు. అలా తపస్సు చేసుకున్న సమయంలో సరస్వతీదేవి భూమి యొక్క అలికిడిని బ్రహ్మదేవుడికి బోధించగా బ్రహ్మదేవుడు ఏమాత్రం పలకడు. వెంటనే రాజసగుణం అనగా నువ్వు గర్వంతో ఉన్నావని నీకు భూమి కట్టరు, నీకెవరు కూడా పూజ చేయరు, నీకు పూజ అనేది ఉండాలని భూమి శపిస్తారు. ఇక కైలాసానికి వెళ్ళగా పార్వతీ పరమేశ్వరులు కూడా యోగ నిద్రలో ఉంటారు. అలా యోగ నిద్రలో ఉన్న సమయంలో భూమహర్షి వెళ్ళగా ఆయన అలికిడికి ఇద్దరు పలకపోయేసరికి ఆయన కోపావేశుడై పరమేశ్వరుని ధ్యానిస్తూ యొక్క శపిస్తారు, నీవు లింగ రూపం దాల్చుగాక అని. అదే విధంగా వైకుంఠానికి వెళ్తారు. వైకుంఠానికి వెళ్ళగా మహావిష్ణువు తపస్సు చేసుకోవడం యోగ నిద్ర చేయడు. లక్ష్మీదేవి కబుర్లు చెప్తుంటే ఊ కొడుతూ అలా కళ్ళు మూస్తూ ఉంటాడు. లక్ష్మీదేవి చెప్తుంది భూములు వచ్చారనగా వెంటనే ఎవరు ఉంటాడు అని చెప్పి మహావిష్ణువు అనగా వెంటనే ఆ భృగు మహర్షికి కోపం వచ్చి మహావిష్ణు యొక్క హృదయం నుండి కాలుతో తంతాడు. అలా కాలుతో తనగా వెంటనే మహావిష్ణువు వారు ఆ భృగు యొక్క కాలును పట్టుకొని నీ కాలుకి ఏమైనా దెబ్బ తగిలిందా నాయనా అని ఆ కాలులో ఉన్న అహమనేటువంటి నేత్రాన్ని చిదిమేస్తారు. ఆ విధంగా ఆ యొక్క మహావిష్ణువు శాంత స్వరూపంగా సత్వంలో ఉన్నారని చెప్పి ఆ యొక్క యజ్ఞఫలాన్ని మహావిష్ణువుగా ఆ కారణం చేత భృగు శాపం వల్ల బ్రహ్మాది దేవతలకు కూడా బ్రహ్మదేవుడికి ఆలయాలు లేవు. అలాగే పరమేశ్వరుడికి ఈ యొక్క శివలింగ రూపంలోనే ధ్యానించబడి ఈ విధంగా స్వామి రూపంతో కళ్యాణోత్సవాది కార్యక్రమాలు తప్ప ఇతరత్ర అభిషేకాలకు కానీ అర్చనకు కానీ అర్హత ఉండదని ఆ భృగు శాపం వల్ల ఆయన శివలింగ రూపం దాల్చారు. అయితే కేవలం ఆ రూపము లోపల వరకైనా చక్కగా వివాహానికి స్వామివారు శివలింగ రూపంలో వచ్చి కూర్చోరు. ఆయన రూపం చక్కగా ఉంటుంది. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత శుద్ధ స్వర్గ సంకాశం. స్వర్గ ఎంత కాంతివంతంగా ఉంటుందో అంత కాంతివంతంగా వస్తారు స్వామివారు. చక్కగా నిరభ్యంతరంగా మీరు వివాహం చేయొచ్చు. అభిషేకాదులకు మాత్రమే స్వామివారి శివలింగ రూపంలో, ఉత్సవాలకు మాత్రం స్వామివారి నిజ రూపంలోనే జరుగుతాయి కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
చాలా చక్కగా సమాధానం చెప్పారండి. మరి కాశ్యప మహాముని అడుగుతున్నారు, మునీశ్వరంలో కాశ్యప మహాముని అడుగుతున్నారు. మరి పార్వతీదేవి సువర్ణ సువర్ణ లా ఉంటుంది. కానీ ఈ పరమేశ్వరుడు మృగ చర్మము ధరించి ఉంటాడు. అదేవిధంగా ఆ యొక్క ఆభరణాలన్నీ ఆ పులినాగులు నాగ నాగాభరణాలు ధరించి ఉంటాడు. మరి దాని గురించి చెప్పండి. ఈ పరమేశ్వరుడు మృగ చర్మం ధరించి ఉంటాడు. అదేవిధంగా ఆ యొక్క సర్పాలను ఒంటి నిండా ధరించి ఉంటాడు. ఆ యొక్క ఈ విషయం గురించి చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ఇక మీరు అడిగినటువంటి ప్రశ్న, స్వామివారు ఒంటింటా కూడా సర్పాభరణాలు ధరించడా మృగచర్మం ధరించడా అనేటువంటి విషయం గురించి అడుగుతున్నారు. ఈ యొక్క మృగచర్మము ధరించడం గల కారణము, సర్పాభరణాలు ధరించడానికి అనేక కారణాలు ఉన్నాయండి. అయితే పూర్వము కొంతమంది మహర్షులు తపస్సు చేసి తపోశక్తితో పరమేశ్వరుడు కన్నా మేమే గొప్పవాళ్ళమని ఎంతో వివరేగుతున్న సమయమున పరమేశ్వరుడు అలాగే మహావిష్ణువు ఇద్దరు కూడా వారిని పరీక్షించాలని మహావిష్ణువు వారు మోహిని అవతారం ధరించి పరమేశ్వరుడు ఒక వృద్ధ వృద్ధ బ్రాహ్మణ రూపం ధరించి మహా మహర్షి యొక్క రూపం ధరించి వారిద్దరు కూడా ఋషులు ఉన్నటువంటి ఆశ్రమానికి వెళ్తారు. ఆ ఋషులు వెళ్ళినటువంటి ఉన్నటువంటి ఆశ్రమానికి వెళ్ళగా వారి యొక్క వర్చస్సు తేజస్సు వారిని చూసి వారి యొక్క ఋషిపత్రులు వారికి ఎంతో సేవ చేసుకుంటూ వారిని వారి ఆశ్రమంలో ఉండమని కోరుతారు. వారికి ఎంత బోధించినా కూడా వారు వెళ్ళకపోయేసరికి ఈ ఋషులు ఏదో విధముగా వారిద్దరినీ కూడా ఇక్కడి నుంచి వెళ్ళవచ్చాలని సంకల్పంలో యజ్ఞం చేసి ఆ మహర్షులు యజ్ఞం నుంచి సర్పాలు పుట్టిస్తారు. ఆ సర్పాలు వెళ్ళి స్వామివారికి ఆభరణాలుగా స్వామివారు ధరిస్తారు. వెంటనే ఆ చండాన్ని తొక్కివేసి కాలు కింద ఉంచుకుంటారు పరమేశ్వరుడు. నటరాజస్వామి చిదంబరం యొక్క చరిత్ర నటరాజస్వామి అవతారం ధరిస్తారు స్వామివారు. ఆ విధంగా ఎప్పుడు నటరాజస్వామి అంటే నాట్యం చేశారు ఇందాక భరతనాట్యం మీద. ఆ విధంగా గర్వాన్ని అణిచివేసి చిదంబరంలో స్వామివారు ప్రతిష్ఠ అవుతారు. ఆ విధంగా ఉన్నటువంటి వృత్తాంతం వల్ల కేవలం ఆ ఋషులు చేసిన ప్రయోగాన్ని అణచివేయడానికి స్వామివారు సాక్షాత్ పరమేశ్వరుడని ఆ మహర్షులు తెలుసుకొని వచ్చింది మహావిష్ణువు ఈశ్వరుడని అపరాధము చెప్పుకోగా దయాళుడై ఆయన వారిని అనుగ్రహించారు. ఆ విధంగా స్వామివారు సర్పాభరణాలు ధరించారు. అంతేకాకుండా సర్పయాగం ఒకనొకప్పుడు పూర్వవృత్తాంతంలో సర్పయాగం జరిగేటప్పుడు సర్పాలన్నీ కూడా నశించిపోతున్న సమయమున ఇక మా పరిస్థితి ఏమిటి, మమ్మల్ని ఎవరు కాపాడుతారు, ఎవరు మమ్మల్ని సృష్టించిందని పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళగా ఆ యొక్క సర్పాన్ని మెడయందు ధరించి సర్పజాతి అంతమవ్వకుండా కాపాడుతారు. మానవుడు ఏదైతే ఇష్టమో వద్దనుకుంటాడో చేదుగా ఉండేటువంటి బిల్వదళం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ ప్రియాయం స్వామికి ఎంతో ప్రీతికరం. త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక బిల్వం మారడాకిస్తే ఎంతో ఆనందముతో వరాన్ని ఇస్తాడు ఈశ్వరుడు. అటువంటి పరమేశ్వరుడు ఈ యొక్క మృగచర్మం ధరించడమే కాకుండా విషసర్పాలు కూడా ఈ సృష్టి యందు ఈ యొక్క మానవులే కాక విషసర్పాలు కూడా నా యొక్క శక్తివంతులే, నాతో సమానులే, నా యొక్క సృష్టిలో ప్రధానులే అని భావనతో వారిని కూడా తన కుమారులుగా భావించి ఆయన హారములుగా ధరించారు. అంతే తప్ప వారి జాతిని కాపాడుతుందని అలా స్వామివారు నాగాభరణముగా, నాగాలంకారముగా, అలంకార భూషణముగా ఆ సర్పాలు ధరించారయ్యా. చక్కగా స్వామివారు ఇప్పుడు మేమే చక్కగా వివాహానికి అయితే సర్పాభరణాలతో లేరు, మీరు ఎటువంటి బాధపడే పని లేదు. చక్కగా ఎవరు వచ్చి కూర్చొని ఉన్నారు, వివాహ వివాహం ప్రారంభించుకోవచ్చు.
వశిష్ఠ మహాముని గారికి ఇంకొక సందేహం వచ్చిందండి. ఆ సందేహ నివృత్తి కూడా చేసిన తర్వాత మనం ముందుకు వెళ్దామండి. మా హిమవంత మహా మహారాజు గారి కుమార్తె అయిన పార్వతీదేవికి కోరుకుంటే పంచభక్ష పరమాన్నాలు దొరుకుతాయి. కానీ మీ శివుడేమో భిక్షాటం చేసుకుంటూ జీవిస్తూ ఉంటాడు. ఎందుకలా జరుగుతుంది? ఆయన భిక్షాటం చేసుకునే వృత్త్యా ఆ శివుడి గురించి వివరంగా, భిక్షాటం గురించి వివరంగా తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఈశ్వరుడు భిక్షాటం చేయడానికి గల కారణం శివరాత్రి పూర్వ వృత్తాంతం కూడా మహాశివరాత్రి ఉద్భవించడానికి కూడా ఇదే ప్రధానమైనటువంటి శివరాత్రి మహిమ యొక్క కథ. పూర్వము మహావిష్ణువు యొక్క నాభి నుంచి వచ్చిన పద్మము నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించారు. అలా బ్రహ్మదేవుడు పుట్టిన తర్వాత బ్రహ్మదేవుడు భూమి కింద అధోలోకానికి రాగా అక్కడ మహావిష్ణువును చూసి మహావిష్ణువు బ్రహ్మదేవుడు ప్రశ్నిస్తారు. మహావిష్ణువు చూసి, నీవు నాకన్నా తరువాత పుట్టావు కనుక నాకు సేవ చేసుకుంటున్నావు కనుక మహావిష్ణువు వారు తన దివ్యశక్తితో చూసి బ్రహ్మదేవుడు చెప్పాడు, బ్రహ్మదేవ, నీవు నా నాభి యందు పుట్టినటువంటి కమలమునందు పుట్టినటువంటి పద్మోద్భవుడి, నేను మీ తండ్రిని, నీకు నేను బాధోహం చేసినట్లయితే నీ ఆయుష్ తగ్గిపోతుంది ఆయన, నేను ఇలా చేయకూడదని చెప్పగా కాదు నేను గొప్పవాడిని చెప్పి బ్రహ్మదేవుడు మహావిష్ణువుతో వాదం పెట్టుకోగా వారిద్దరు కూడా యుద్ధం చేసుకుంటారు. అనేక ఆయుధాలతో అక్కడ ఉన్నటువంటి అనేక వృక్షములతో యుద్ధం చేసుకోగా చివరిగా వారిద్దరికీ కూడా రెండు అఘోరాస్త్రం, రెండు శివాస్త్రం అనేటువంటి రెండు ఆయుధాలు దొరుకుతాయి. ఆ రెండు ఆయుధాలను తీసుకొని ఆ బాణ ప్రయోగాలు చేయగా ఆ రెండు బాణాలు ఢీకొని వారి ఇద్దరి ముందు ఒక పెద్ద జ్వాలాస్తంభం ఉద్భవిస్తుంది. ఆ జ్వాలాస్తంభం ఏ విధంగా ఉంటుందంటే, జ్వాల అంటే నిప్పుతో కూడినటువంటి ఒక స్తంభం. నిప్పుతో జయస్తంభం ఏ విధంగా ఉన్నదో అలా జ్వాలాస్తంభము కింద భూమి నుంచి పై వరకు కూడా ఆ భూలోక అధోలోకం నుంచి భూలోక భువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోక ఈ యొక్క ముల్లోకాలన్నింటిలో కూడా వ్యాపించి ఉన్నట్టుగా కనబడుతుంది బ్రహ్మ విష్ణు ఇద్దరికి కూడా. ఇక వారిద్దరూ అనుకుంటారు, ఇక ఈ జ్వాలా స్తంభానికి మొదలు చివర కనుక మనం తెలుసుకున్నట్లయితే మనం ఎవరైతే ముందుగా తెలుసుకుని వస్తారో వారు మిగిలిన వారికి దాసోహం చేయాలని సంకల్పించుకుంటారు. అలా బ్రహ్మదేవుడు పైలోకాలకి, మహావిష్ణువు అధోలోకాలకి వెళ్తారు. బ్రహ్మదేవుడు పైలోకానికి ఎంత దూరం ప్రయాణం చేసినా ఆ జ్వాలాస్తంభానికి ఎక్కడ అంతు ఉన్నదో తెలియదు. మహావిష్ణువు కింద అధోలోకాలకి ఎంత దూరం ప్రయాణం చేసినా ఆ జ్వాలాస్తంభం మొదలెక్కడో తెలియదు. ఆది అంతము ఆ యొక్క స్తంభానికి మొదలెక్కడున్నదో చివరెక్కడున్నదో వారిద్దరికీ కూడా బోధపడదు. అలా బ్రహ్మదేవుడు కొంత దూరం ప్రయాణం చేయగా బ్రహ్మదేవుడికి కేతకి పుష్పం అని ఒక పువ్వు దొరుకుతుంది. ఆ పువ్వు స్తంభం ఉంటాయని ఆ యొక్క కేతకి పుష్పం చెప్తుంది. అయినా ఇంకొంచెం ప్రయాణం చేయగా గోమాత వదులుతుంది బ్రహ్మదేవుడికి. గోమాతను కూడా కాపాడగా గోమాత కూడా నేను నీకు దాసోహం అవుతానని చెప్పి గోమాత తెలియజేస్తుంది. ఇలా బ్రహ్మదేవుడు దారి మార్గం వస్తూ వస్తూ గోమాతకు మరియు కేతకి పుష్పానికి తెలియజేస్తాడు. నేను కనుక కింద ఒక ఆయన ఉంటాడు మహావిష్ణువు, ఆయన దగ్గరికి వెళ్తాను, నేను వెళ్ళిన తర్వాత మీ ఇద్దరికి కూడా నేను ప్రాణభిక్ష పెట్టి కాపాడాను కనుక నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క మహావిష్ణువు వద్ద మీ ఇద్దరు కూడా నేను ఈ ద్వారస్తంభానికి ఏదైతే చివర ఉన్నదో ఆ చివరి భాగాన్ని చూశానని, అక్కడి నుంచే మిమ్మల్ని తీసుకుని వచ్చానని మీరిద్దరు కూడా సాక్ష్యం చెప్పాలని తెలియజేస్తాడు. తెలియజేయగా వారిద్దరు సరే అంటారు. ఇక ఇద్దరు కూడా బ్రహ్మదేవుడు మరియు కేతకీ పుష్పము మరియు గోమాతను తీసుకొని బ్రహ్మదేవుడు మహావిష్ణువు వద్దకు రాగా మహావిష్ణువు వారు అక్కడికి వచ్చిన సమయమున ప్రశ్నిస్తారు వారిద్దరిని కూడా. గోమాత అనగా గోమాత ఎవరు అంటుంది, కేతకి పుష్పం కూడా ఎవరు అనగా వెంటనే ఆ జ్వాలాస్తంభం నుంచి సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన ఐదు ముఖాలతో పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆ యొక్క ఏదైతే అబద్ధం చెప్పారో బ్రహ్మదేవుడు, బ్రహ్మకి ఐదు ముఖాలు ఉంటాయి. ఐదు ముఖాల్లో ఏ ముఖముతో అయింది గర్వంతో ఉంది అబద్ధం ఆడారు. ఆ యొక్క బ్రహ్మ శిరస్సును ఖండిస్తారు పరమేశ్వరుడు. ఆ బ్రహ్మహత్య పాపము చేతికి అంటుతుంది. ఇక వెంటనే పరమేశ్వరుడు చెప్తారు, గోమాతని ఇన్నాళ్ళుగా నాకు అభిషేకం చేసి ఎందుకు ఇలా అబద్ధం చెప్తున్నావు? ఈ పాలాభిషేకంతో నీకెంతో పుణ్యప్రాప్తిని ప్రసాదించారు కదా, ఎందుకు అబద్ధం చెప్పావనగా గోమాత తెలియజేస్తుంది, తండ్రి నేను తలతో అవునని తోకతో కాదని సమాధానం చెప్పానని గోమాత తెలియజేయగా పరమేశ్వరుడు శాపం ఉంటుంది. ఆవును ఎప్పుడైనా వెనక భాగమే పూజిస్తారు, ముందు పూజించరని. మీరు ఎప్పుడైనా ఏడుస్తే మంచిది కాదు, వెనక భాగంగా ఉన్నట్లయితే మంచి జరుగుతుంది. అందుకే ఆవు వెళ్ళేటప్పుడు వెనక మనం లోపలికి వెళ్ళాలి కానీ ఆవు మనకి ఎదురు రాకూడదు. ఆ విధంగా కేతకి పుష్పాన్ని శపిస్తారు పరమేశ్వరుడు. నీకు నా పూజకి అర్హత లేదు అని శపించగా కేతకి పుష్పం స్వామిని వేడుకొనగా పరమేశ్వరుడు దయాళుడై ఈ యొక్క మహాశివరాత్రి నాడు మాత్రమే నా పూజాదులకు అర్హత పొందుతామని వరాన్ని ఇస్తాడు. అలా బ్రహ్మహత్యా పాపము స్వామికి అంటుకున్న సమయంలో బ్రహ్మహత్యా పాపం తొలగిపోవాలంటే పతివ్రతల భిక్షాటన మాత్రమే దానికి సరైన మార్గం అని తెలుసుకొని భిక్షాటన వెళ్ళగా అందరూ భిక్ష వేస్తారు. అయితే ఆ సందర్భంలో ఆ బ్రహ్మహత్యా పాపం తొలగిపోవడానికి స్వామి భిక్షాటన చేయగా లక్ష్మీదేవికి వైకుంఠానికి వెళ్ళగా ఎప్పుడు వెళ్ళినా కూడా లక్ష్మీదేవి లేదని సమాధానం చెప్తూ ఉంటారు అక్కడ. ఇక లక్ష్మీదేవి ఎక్కడున్నదో ఆయన దివ్యస్థితిలో చూసి ఇలా భిక్షం వేయాల్సి వస్తుందని, ఆ బ్రహ్మహత్యా పాపం తప్పుతుందని భయముతో లక్ష్మీదేవి భూలోకంలో ఉన్నదని లక్ష్మీదేవికి శపిస్తారు పరమేశ్వరుడు. చంచలాయే నమః. అందుకే అమ్మవారి యొక్క అష్టోత్తరములైన సహస్రనామమైన అధాన్య పూజలైన లక్ష్మీదేవిని ఆరాధించేటప్పుడు చంచలాయే నమః అంటారు. అనగా ఎప్పుడు కూడా ధనము డబ్బులు అనేవి ఒకే చోట నిలబడవు, ఎక్కడ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవాళ మన చేతిలో ఉంటాయి, వాళ్ళ చేతిలో ఉంటాయి, అలా మారిపోతుంటాయి. చంచలాయి నమః. ఇక భూలోకమున లక్ష్మీదేవి ఉన్న ధ్యానం తెలుసుకొని పరమేశ్వరుడు భిక్షాటనకి వెళ్ళగా ఆ యొక్క లక్ష్మీదేవి గడప లోపల ఒక కాలు, గడప బయట ఒక కాలు పెట్టి భిక్ష వేయగా ఆ స్వామి వారికి ఉన్నటువంటి చేతికి అంటినటువంటి బ్రహ్మహత్య పాపము తొలగిపోతుంది. అలా ఆ కారణం చేత స్వామివారు భిక్షాటన చేశారు. ఆయనకేమి ధనం లేని కాదయ్యా, ఏ యొక్క ఉత్సవ కమిటీ వారు ఉన్నారు, చక్కగా ఆలయం అంతా చూశారుగా, చక్కగా పూలతో ఎంత అలంకారం చేశారు. రేపు చక్కగా అంతకంతా ఊరేగింపు మరియు భక్తులందరికీ కూడా వారెంతో ఆనందపడాలని మన పూర్వం ఉన్నటువంటి ఇవన్నీ కూడా భరతనాట్యం అవన్నీ కూడా అవన్నీ కళలన్నీ కూడా ఎవరు కూడా మర్చిపోకూడదని విశేషంగా అన్ని కూడా మీకు చక్కగా ఈ గ్రామంలో ఏర్పాటు చేశారు. ఎవరైనా పిల్లలకు భోజనాలు పెడతారు, మీరు మేము పెళ్లికి ముందే మధ్యాహ్నం చక్కగా భోజనం పెట్టడం కూడా జరిగింది. అయితే ఇందులో శివరాత్రి కథ, శివరాత్రి పురాణం కూడా దాగి ఉన్నది. అలా అగ్నిలింగంగా భగభగగా మండుతున్నటువంటి ఆ జ్వాలాస్తంభం అరుణాచలేశ్వరంలో అరుణాచలేశ్వరుగా పరమేశ్వరుడు శివలింగ రూపంలో మానవుడికి మార్గశీర్షమాస శుద్ధ చతుర్దశి నాడు ఆరుద్ర నక్షత్రం నాడు అరుణాచలంలో వెలుస్తారు. అలా అరుణాచలంలో వేసిన వెలిసిన పరమేశ్వరుడు అంటే మొట్టమొదట ఆరుద్ర నక్షత్రం నాడు అరుణాచలంలో ఉద్భవించాడు కనుక ఆయనకి ఆరుద్ర నక్షత్రంగా శివలింగ రూపంలో మానవుడికి దర్శనమిచ్చింది నక్షత్రం ఆరుద్ర కనుక ఆరుద్రుణ్ణి ఆరుద్ర నక్షత్రంగా శివుడి యొక్క నక్షత్రం ఆరుద్ర అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ విధముగా స్వామివారికి ఉన్నటువంటి ఆ భగభగా మండుతున్న ఆ జ్వాలా స్తంభం యొక్క వేడి తగ్గడానికి దేవతలు అప్పుడే అభిషేకాలు ప్రారంభిస్తారు. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార. ఆ క్షీరేణ వర్ధతే బుద్ధి, పాల వల్ల బుద్ధి వికాసిస్తుంది. ఆవు పెరుగు ఆరోగ్యానికి నిలబడుతుంది. ఆ యొక్క తేనె తేజస్సును, నెయ్యి జ్ఞానాన్ని, పంచదార దుఃఖనాశాన్ని, అలా ఒక్కొక్క ద్రవ్యంతో విశేషంగా అభిషేకాలు చేయగా మార్గశీర్ష మాస శుద్ధ చతుర్దశి నాటి నుంచి విశేషంగా దేవతలందరూ కూడా స్వామిని ధ్యానిస్తూ ఆ జ్వాలాస్తంభం ఉన్నటువంటి వేడి తగ్గిపోవాలని విశేషంగా అభిషేకాలు చేయగా మార్గశిర మాసం అయ్యి పుష్యమాసం తొలగిపోయి వచ్చినటువంటి మాఘమాసము అనగా మహాశివరాత్రి. నేడు లింగోద్భవ సమయం అనగా మహాశివరాత్రి నాడు మాఘమాసంలో వచ్చేటువంటి అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి నాడు మహాశివరాత్రిగా స్వామివారు లింగోద్భవం అనగా పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు స్వామివారు స్వామివారు ఆ యొక్క శివలింగ రూపం నుంచి కళ్ళు తెరిచి మానవుడికి ప్రధానముగా దర్శనమిచ్చారు. అందుకని లింగోద్భవము శివరాత్రి కథ ఇక్కడే ఆరంభమైనది. శివరాత్రి నాడు శివలింగ రూపంలో ఆయన ప్రతిష్ఠ అయినప్పటికీ కూడా శివలింగ రూపంలో ప్రత్యక్షంగా మానవుడికి దర్శనం ఇచ్చాడు కనుక దాన్ని మహాశివరాత్రిగా మనం కోసుకుంటూ ఆరాధిస్తూ ఉంటాం. ఆ విధంగా స్వామివారు భిక్షాటన చేశారు తప్ప ఎటువంటి ఇబ్బందులు చక్కగా మీ అమ్మాయిని వివాహం చేయొచ్చు. ఇక
చివరిగా ఇంకొక సందేహం ఉందండి.
స్వామివారు అన్నారు నాతి చరామి. ఇలా ఇందాక మీరు చాలా ప్రశ్నలు అడిగారు. స్వామివారు మా యొక్క సగ భాగం ఇచ్చేసాడు అమ్మవారికి, అంత నాశిస్తాడుగా, అంత గొప్పవాడగా ఈశ్వరుడు. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరితవ్యాః.
కామేచ
స్వామి వారు చెప్తున్నారు నాతి చరామి అనగా ధర్మం అంటే ధర్మం అంటే ఏమిటి?
నాతి
మనం పుట్టాము పోయాము అంతగా ఉపయోగం లేదు. మీరు పుట్టితే సరిపోదు, వివాహం అయితేనే అతని జీవితానికి ఒక అర్థం ఉంటుంది. అయ్యో వివాహం చేసుకున్నాం, అనవసరంగా పెళ్లి చేసుకుంటే కష్టాలు పడుతున్నాం, భార్య కోసం జీవించాలి, వీళ్ళ కోసం జీవించాలి, ఇవన్నీ ఏంటి అనుకుంటాం. కానీ ఊరికే పుట్టి ఊరికే పోతే ఉపయోగం ఉంది? ఆయన ఎందుకు పుట్టాడు ఎందుకు కాదు ఆయనకే తెలియదు. అలాగే ఒక ధర్మం అనేది ఏంటంటే ఒక కళ్యాణానికి కూర్చోవాలి, కళ్యాణానికి కూర్చోవాలంటే దంపతులు కావాలి. అలాగే గృహప్రవేశం చేయాలి, భార్య పక్కన ఉండాలి. ఎంత పెద్ద కోటీశ్వరుడైనా రోడ్డు సుర సుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమయం సుర సుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం గణభయ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. సుర సుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం గణభయ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. సుర సుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భయ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. సురసుర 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 సుర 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 గణపతి సుర సుర గణపతి సుర సుర గణపతి సుర సుర గణపతి సుందర కేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం. హరి ఓం స్వస్తి. కేదారి రాగం దీయతే. కేదారి రాగా. ఓం లక్ష్మీ సర్వజగత్రేకమదా భువస్సుతే భారతీ ఛాయా సూర్యోదో సులామగమయ స్వాహాముదారుంగతి దేవీ దారుణకన్యకా మృగులా కళ్యాణ సూర్యావతి కళ్యాణ శుభస్య భగవాన్ కుర్యాసురామంగళం శుభహోతే సావధార సులగ్నేః సావధార శ్రీ ఉమామహేశ్వరయోః సావధార. అగ్ని పని పన మణి గణ కిరణి పరిణతి శశిరజి పవన జనయన. అగ్ని పని పన మణి గణ కిరణి పరిణత గణపతి పవన జనయన. కపితట గణపతి ధ్యాతుల విరఘు గణపతి రభిమతి రవి దిశ. హరి ఓం స్వస్తి. మంగళ కోసిగి రాగం దీయతే. ఓం విశ్వామిత్ర వశిష్ఠవాదముర్గా వ్యాసాంగిరో భార్గవ భారద్వాజమునీజగల్పపునః పౌలస్తకుంభోద్భవో మార్కండేయ విభంగనార్జున దేవర్షియాగీశ్వర శ్రీ దుర్గాన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర వివాహ సమయే కుర్యాసురామంగళం సుముహూర్తే సావధార సులగ్నేః సావధార శ్రీ ఉమామహేశ్వరయోః సావధార. యక్షసురాసుర వందిత పాద శంకర సేన హితవర సత్వ యక్షసురాసుర వందిత పాద శంకర సేన హితవర సత్వ యక్షసురాసుర వందిత పాద శంకర సేన హితవర సత్వ నిగమాగమ గమ నిగమ గమ గమ నిగమాగమ గమ సంచయ చరిత మద మమ భిక్ష వాహన విషణ మద మమ భిక్ష వాహన విషణ. వరాలి రాగం గీయతే.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ధ్రువంత ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం వాచమగంతాం దేవాస్తాం యత్సర్వతాః వసువో వసంతి తానోవంతు సమస్మం విహానందేన విరాజ మాగతిష్టభవతి అయం ముహూర్తస్సు ముహూర్తస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. ఓం నమః శివాయ. చెప్పండి అందరూ, అందరూ చెప్పండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అయం ముహూర్తస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. చెప్పండి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
మాంగళ్య గౌరీదేవి ఆ కుంకుమని స్వామి ఉండండి, స్వామి గుర్తుపెట్టుకోండి. మనం అందరికీ మనం పరామర్శిస్తామన్న ముందు దంపతులు మాత్రమే.
ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం మాంగళ్య ధారణ శుభ ముహూర్తస్తు. తస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. యస్య నామ రూపాభ్యాం గౌరీ సర్వమంగళ వయోమత్సరాంతాం భగవతో మంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతేంద్రయం సంస్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విద్యాభగవతే హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర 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 మహాదేవ. ఓం అయం ముహూర్త ముహూర్త హస్తే ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం ఆనుకూల్యతాభివృద్ధిరస్తు. ఓం ధ్రువంతే రాజావరుణాసురం దేవ బృహస్పతి ధ్రువంతే బృహస్పతి రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం రాష్ట్రం ధారయతాం ధ్రువం. యోగం కాచమం హిమంతాత్మరాష్ట్రం ఏకరేకాహ సమోదయంతే దానానం దేశమర్గం గ్రహాణాం.